Welcome to Mega nine T V. Srisailam ముఖద్వారం వద్ద నిన్న రాత్రి ఒక ఎలుగుబంటి హల్చల్ చేసింది. శ్రీశైలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముఖద్వారం కూడలి వద్ద ఎలుగుబంటి అటూ ఇటుగా తిరుగుతూ శ్రీశైలానికి వచ్చే వాహనాలకు అంతరాయం కలిగించింది. రోడ్పై ఎలుగుబంటి నడుస్తున్న వీడియోస్ ని కొందరు సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎలుగుబంటిని చూసిన భక్తులు భయపడ్డారు. అయితే నెమ్మదిగా రోడ్డు దాటి అడవిలోకి వెళ్లిపోవడంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. గతంలోనూ ఈ ఎలుగుబంటి పలుసార్లు ఇలా భక్తులకు తారసపడుతూనే ఉంది.